రైతుల తాలూకా వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని బినామీల పేరుతో దోచుకుపోయిన కిర్లంపూడి ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘంలో ఇటీవల కాలంలో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకోవడంతో రైతులు తీవ్ర స్థాయిలో నిప్పులు చెరుగుతున్నారు. ఈ కుంభకోణం వెలుగు చూసి 2.5 ఏళ్లైనా నేటి వరకు అసలు సూత్రధారులను బయట పెట్టకుండా అమాయక రైతులను వీధికి ఈడ్చడం ఏమిటని సీఈఓ పంపన వెంకటరమణను వారు నిలదీశారు. అందులో భాగంగా కాకినాడ జిల్లా కిర్లంపూడి సొసైటీలో అమాయక రైతుల మాటున 124 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని బడా బాబులు దోచుకుపోయి 2.5 ఏళ్లు కావస్తున్నా నేటి వరకు వారిపై సరైన చర్యలు తీసుకోకుండా రైతుల తాలూకు పాస్బుక్లను ప్రత్తిపాడు సెంట్రల్ బ్యాంకుకి మీరు ఎలా తరలిస్తారని జగపతి నగరం గ్రామ మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు సొసైటీ సీఈఓ పంపన వెంకటరమణపై విరుచుకుపడ్డారు. ఈ సొసైటీలో వందల కోట్ల రూపాయలు కుంభకోణం చోటు చేసుకోవడం వల్లే జిల్లా సెంట్రల్ బ్యాంక్ అధికారులు 51 ఎంక్వైరీ చేయిస్తున్నామని అన్న పేరుతో 2.5 ఏళ్లుగా కాలయాపన చేయడాన్ని ఆయన తప్పుపట్టారు. అలా చేయడం వల్ల దోచుకోబడ్డ సొసైటీకి ఒక్క రూపాయి కూడా రికవరీ అయినా దాఖలాలు కనిపించలేదని నాగబాబు ఆక్షేపించారు. ఇదిలా ఉంటే దర్యాప్తు ఎటు తేలకుండానే సొసైటీలో ఉన్న రైతుల తాలూకా పాస్బుక్లను ఎవరికి తెలియకుండా సెలవు దినాల్లో ప్రత్తిపాడుకి తరలించడం ఏమిటని మాజీ సర్పంచ్ ప్రశ్నించారు. మీ వ్యవహార శైలి చూస్తుంటే కోట్ల రూపాయలు దోచుకుపోయిన బడాబాబులను వదిలి చిన్న సన్నకారు రైతులపై దోచేయాలని చూస్తున్నట్లుగా కనిపిస్తుందని ఆయన సీఈఓ వెంకటరమణను నిలదీశారు. రాష్ట్ర స్థాయిలోనే ఎంతో సంచలనం సృష్టించిన ఈ కిర్లంపూడి సొసైటీ కుంభకోణంపై గత ప్రభుత్వం పెద్దలు గాని ప్రస్తుత ప్రభుత్వ పెద్దలు గాని నోరు మెదపడం లేదంటే దీని వెనక చాలా పెద్ద తలకాయలే ఉన్నట్లుగా తేట తెల్లమవుతుందని, అందుచేతనే వారెవరూ ముందుకు రావడం లేదని రైతులు ఖాతాదారులు ఆరోపిస్తున్నారు.
వాళ్ళ స్టాఫ్ని ఎవరు పడకుండా ఉన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అతను వేశారు ప్రత్యేకించి. ఓన్లీ సెంట్రల్ బ్యాంక్ దొంగలందరూ కూడా తప్పించడానికి ఇక్కడ ఏమేం జరుగుతుందో అది తప్పించడానికి అతను వేశారు. లేకపోతే 120 కోట్లు స్కాము, టీలు ఇచ్చేవాడి మీదనే, బాత్రూమ్ కడిగిన వాడు, అటెండర్ల మీద 130 కోట్లు స్కామ్ జీతాలు ఆపడం. 51 ఎంక్వైరీ ఎంత 6 నెలల టైం అయితే 2 సంవత్సరాలు దాటేసింది. ఇంకా ఈ రోజుకి వచ్చి ఒక రిపోర్ట్ లేదు. డబుల్ ఎంట్రీలు వచ్చే దాన్ని ఎంక్వైరీ చేయమని 6 నెలలు అయింది మేము రిపోర్ట్ ఇచ్చి 50 మంది మీద 60 మంది రైతుల మీద, దానికి ఈ రోజుకి వచ్చి రిపోర్ట్ లేదు. ఈ కేవైసీ ఆపమంటే ఈ కేవైసీని మ్యాక్సిమం చేస్తారని ఆపాం. దానికి ఆ 1,00,000 రూపాయలు మినహాయించారు. మరి ఈ డబ్బులు ఎవరు తీసుకున్నారు, ఎవరు వేసుకున్నారు? మరి అప్పుడు స్టాఫ్ మీద ఎందుకు వేయలేదు? మరి అప్పుడు స్టాఫ్ మీరందరూ అందరూ పెద్దలందరూ పైన సంతకం పెడితే కదా ఈ లోనింగ్ ఇచ్చింది. ఇన్ని సంవత్సరాలు ఈ లోనింగ్కి ఈ పాస్బుక్లు ఏమీ లేకుండా, ఈ 130 కోట్లకి రిపోర్ట్ లేకుండా ఆడిట్ ఎలా జరిగింది? ఆడిటర్ మీద ఎందుకు పెట్టలేదు కేసు? పత్తిపాడు బ్యాంక్ వాళ్ళు ఎందుకు ఎవరు లేరు, ఎందుకు లేరు? సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు ఎందుకు లేరు వీళ్ళందరూ?
మరి ఈ 130 కోట్లు 160 కోట్లు జరిగిన స్కామ్ ని ఇప్పుడు దేన్ని ఏం చేస్తారు? రైతులు పాస్బుక్లు ఆపమని చెప్తాం. స్థానిక శాసనసభ్యులు జ్యోతిన్ శెట్టిబాబు గారు ఇచ్చామన్నారు, అందుకని మేము సెంట్రల్ బ్యాంక్ ఇచ్చేస్తామన్నారు. సంతోషం. ఎమ్మెల్యే గారు మేము అడుగుతాం, రైతు పక్షపాతి అయినా రైతులంటే ఆయనకే ఇష్టమే. ఇప్పుడు దీన్ని పట్టుకెళ్ళి అసలు అప్పులు వేసి రైతుల మీద ఆన్లైన్ చేసేస్తే ఈ అప్పు ఎవరు క్లియర్ చేస్తారు? ఎవరు చేస్తారు? మీ దగ్గర కూడా క్లియర్ అయిపోయిన పాస్బుక్లు కూడా ఉన్నాయి, అందులో ఆన్లైన్లో చూపిస్తాయి.
నేను చేయను.
మరి అప్పును ఏం చేస్తారు?
ఉన్నాయా మీరు నోట్ చేస్తున్నారు, మిగిలిన మా దగ్గర ఇదిగో వాళ్ళు చెప్తున్నారు కదా, లక్ష
అప్పు ఏ రకంగా నోట్ చేస్తున్నారు? అప్పు ఎంత నోట్ చేస్తున్నారు? అప్పు ఎంత బాకీ ఉంటే ఎంత నోట్ చేస్తున్నారు మీరు?
ఇలా ఎంక్వైరీ ఇవన్నీ తీస్తారు.
ఎలా తీస్తారు?
ఎంక్వైరీలు ఎంక్వైరీలు ఉన్నాయి.
ఎలా ఎంక్వైరీలో ఉన్నా ఎలా ఉన్నా ఎవరు ఇచ్చే రిపోర్ట్ ఏదో చెప్పాలి కదా.
ఇదిగోండి రిపోర్ట్ ఉంది కాదు,
పలానా రైతులేనమ్మా ఈ రోజు ఎక్స్ట్రా ఉంది, అది తీసేసామని చెప్పి మీరు ఎక్కడ రాస్తారు?
ఇదే డమ్మీ తీస్తారు.
చూపించండి.
ఇలా ఇస్తే మీద డమ్మీ చేయను.
ఎన్ని రోజులు పెట్టిన మీ సొసైటీ కూడా అంటే ఇక్కడ మీ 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 బ్యాంక్ వాళ్ళకి గౌరవ శాసనసభ్యులు చెప్పినా గౌరవం లేదనమాట.
ఇదిగోండి
ఈ బుక్కులు ఇచ్చేస్తే జీతాలు ఇస్తారు.
అన్నారు దాని గురించి అండి.
అదే మీరు కూడా ఒప్పుకుంటున్నారు కదా, ఎమ్మెల్యే గారు చెప్పినా జీతాలు ఇవ్వం, ఆ బుక్కులు తెచ్చిన జీతాలు ఇస్తున్నారు మీరు ఒప్పుకుంటున్నారు.
జీతాలు ఆపేశారు, జీతాలు ఆపేశారు అన్నారు. నేను ఒప్పుకోవడం కాదండి, ఆయన చెప్పారు.
అది అదే మీరు చెప్తున్నారు కదా, మీరు చెప్తున్నారు కదా తెలియదు కదా.
బ్యాంక్ వాళ్ళు సీఈఓ గారు ఇస్తే కానీ ఇవ్వనన్నారండి. సీఈఓ గారు ఇస్తే కానీ ఇవ్వనన్నారు.
ఎమ్మెల్యే గారు ఒకటి రెండు సార్లు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళారు వీళ్ళు.
వెళ్ళారు,
ఎమ్మెల్యే గారు చాలా గౌరవంగా వాళ్ళందరికీ ఎందుకు జీతాలు ఆపుతారు చిన్నవాళ్ళు అని చెప్పి వాళ్ళందరినీ దెబ్బలాడారు, జీతాలు ఇమ్మని చెప్పి అన్నారు.
నేను కూడా వెళ్ళాను,
ఎమ్మెల్యే గారు చెప్పిన జీతాలు పాస్బుక్లు ఇస్తారు జీతాలు ఇస్తామని చెప్పి మీరు చెప్పారు కండి, సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు చెప్పారని చెప్తున్నారు.
కండిషన్ చెప్పారు. అది ఇస్తేనే కానీ ఇవ్వనన్నారు మరి.
అంటే ఈ పాస్బుక్ మీద సెంట్రల్ బ్యాంక్ స్టాఫ్ అందరినీ కూడా తప్పించుకొని రైతుల మీద బుక్ చేస్తారని చెప్పి పాస్బుక్లు తెమ్మన్నారు.
అలా ఏం జరిగింది అనేది నాకు తెలీదు.
అది మీరే ఒప్పుకుంటున్నారు.
నేను ఒప్పుకోవడం కాదు, గతంలో ఏం జరిగిందో నాకేం తెలుసు.
అంటే మరి ఏ రకంగా బలి చేస్తాం రైతులని?
ఏది బలి చేయడం నేను చెప్పండి.
మేము 6 నెలల బట్టి మేము రిపోర్ట్ ఇస్తున్నాం. ఈ డబల్ ఎంట్రీ వచ్చిన పేర్లు ఏమైనా ఉంటే ఎంక్వైరీ చేస్తే ఆ రైతులు డబ్బు కట్టేస్తున్నారని చెప్పి మీ పెద్దాపురం వెళ్ళమంటే పెద్దాపురం వెళ్ళాం, పత్తిపాడు వెళ్ళమంటే వెళ్ళాం.
అలా అది ఆ చేస్తానండి, నేనేం చేయను.
అత్తిమాట మేమేం చేస్తాం? ఇక్కడ బ్యాంకులో జరిగింది. ఇక్కడ ఆ స్థానం రాజబాబు గారు చనిపోయిన స్థానంలో మీరున్నారు, మీరే మాకు రిపోర్ట్ చెప్పాలి కదా.
అవును, లెటర్ రాసి పెట్టమన్నా పెడతారు ఏది నిన్న తప్ప దాన్ని మాట్లాడమండి, మరి నన్ను కూడా మాట్లాడమండి.
ఏ కుర్చీ మీద కడితే ఆ కుర్చీ సబ్జెక్ట్ మారిపోదు కదా. మాకు ఎన్ని 6 నెలలు పెట్టి మీరేం మాట్లాడతారు? మీరేం మాట్లాడతారు? మీరు సెంట్రల్ బ్యాంకు చేసిన దొంగలు అంత తరపున మీరు వచ్చి కూర్చున్నారు అంతే.
ఏంటే కోట్ల రూపాయలు వదిలేసి ఆటల గురించి మీరు మాట్లాడకంటే దీని గురించి ఏం మాట్లాడతారు మీరు?
దీని గురించి 130 కోట్లు స్కామ్
అది ఎంక్వైరీ చేస్తున్నారు నేనేం చేయను.
అందుకనే మీరు అధికారులు వచ్చి 124 కోట్లు, 169 కాదు 124 కోట్లు అని
లేదు. మరి ఈ బుక్లన్నీ పట్టుకెళ్ళిపో రైతులు ఏం చేస్తారు?
వాళ్ళు చేస్తే నేను
చెప్పారు.
మాకు ఇబ్బంది ఏం
సమాధానం
అలాగని శ్రీవారు
లేదండి. రైతులు ఏ రకంగా బలి చేస్తారో మా బాధ అంతే.
మేమేం బలి
మరి
మళ్ళీ వాళ్ళు కూడా మీరు ఉండలేదు
చేయము,
బంద్ చేయకంటే మరి
కదా.
మాకు పని
ఆన్లైన్ అయిపోద్ది.
మరి ఆన్లైన్ చేశారు.
లేదు, మేము బలి చేయము, మాకు పని లేదు.
మరి ఇక్కడ బుక్కులు అక్కడ పెట్టుకోవడం అంటే కారణం ఏంటి?
రైతులు బలి చేసి పని మాకు లేదు, మాకేం పని లేదు.
రైతులు బలి చేస్తారని
మా స్టాఫ్ ఎవరికి ఇందులో స్కామ్లో సంబంధం లేదు, స్టాఫ్ ఎవరు బాధ్యులు కాదు.
మీ స్టాఫ్ ఎవరు కాదని అందరూ చెప్పారు, అందరూ లెటర్ ఇచ్చారు. మరి ఆ జీతాలు ఎందుకు ఆపారు?
అదే చెప్తున్నాను నేను. ఏదండి బ్యాంక్ వాళ్ళు లేకపోతే నేనేం చేయనండి, బ్యాంక్ వాళ్ళు ఆపేశారు.
మరి ఆ జీతాలు ఎందుకు ఆపించారు? బ్యాంక్ వాళ్ళు ఎందుకు ఆపుతారు? మీరు ఇచ్చిన రిపోర్టుకి ఆపారు వాళ్ళు.
ఎవరో?
వీళ్ళు కరెక్ట్గా ఎవరు లేరని మీరు ఇచ్చిన రిపోర్టుకి వాళ్ళు ఆపారు.